ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, జీవితంలో ఓడిపోకూడదు, లక్ష్మీ అనుగ్రహం అదృష్టం కలిసి రావాలంటే తక్షణమే ఈ తల్లిని తాకమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. జీవితంలో ప్రతి మనిషి కూడా ఓడిపోకూడదనే అనుకుంటారు. కానీ మనకొచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే అవి మన వల్లే ఒక్కొక్కసారి అధికంగా కనిపిస్తాయి. వాటిని ఎలా సరిదిద్దుకోవాలో అర్థం కాకుండా మదన పడుతూ ఉంటాము. ఒకరితో చెప్పుకోలేము. కానీ మన సమస్యలు ఒకరితో పంచుకుంటేనే బాగుంటుంది అని మన మనసు కనిపిస్తుంది. అలాంటి సమయంలో మనం మనకిష్టమైన వాళ్ళతో మన సమస్యల గురించి చర్చించుకుంటూ ఉంటాం. అలాంటి సమయంలో భగవంతుడు మనకు ప్రక్కనే ఉన్నట్టు, ఎంతో ఊరటనిచ్చినట్టు, దైవంతో పంచుకుంటే ఎంత గొప్పగా ఉంటుందో మనకు తెలిసి వస్తుంది. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ద్వారా మనం ఎక్కడ ధైర్యాన్ని కోల్పోకుండా మన తెలివితేటల ద్వారా మనకున్న సమస్యలను మనమే ఏ విధంగా పరిష్కరించుకోవాలో నేర్పిస్తుంది. మరి ఒక చిన్న కథ రూపంలో అదేంటో తెలుసుకుందాం. అనగనగా రాజీవనగరం అనే గ్రామంలో సాంబయ్య, లక్ష్మి అనే ఒక వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి వాసు అనే ఒక్కగానొక్క కొడుకు ఉండేవాడు. వాసు ఒట్టి అమాయకుడని తన తల్లిదండ్రులు బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు వాసు ఇంట్లో ఉండడం చూసి వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఏరా వాసు, ఈరోజు ఇంట్లోనే ఉన్నావేంటి? పనికి వెళ్ళలేదా? లేదు నాన్న, ఆ శంకరయ్య నన్ను పనిలోకి రానివ్వలేదు. నేను చేసే పని వాడికి నచ్చడం లేదంట. నువ్వు ఎవరి దగ్గర నెల రోజులకు పైగా పని చేయలేకపోతున్నావేంటి? ఇలా అయితే ఎలా రా వాసు? పోనీ నేను పని చేద్దామా అన్నా నా ఆరోగ్యం నాకు సహకరించడం లేదు. నువ్వు చూస్తే ఇలా ఉన్నావు. వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నా కూడా నన్ను పనిలో నుండి తీసేస్తున్నారు నాన్న. ఏం చేయమంటావు? నువ్వు వాళ్ళ దగ్గర పని చేస్తే తెలుస్తుంది. చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తే పనిలో నుండి ఎందుకు తీసేస్తారా? వాళ్ళేం చేయమన్నారో నువ్వేం చేశావో? ఏం లేదు నాన్న, నన్ను వెళ్ళి తాగడానికి మంచినీళ్ళు తీసుకుని రమ్మన్నారు. నేను కావడిలో రెండు బిందెలు పెట్టుకుని వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాను. అందుకే నన్ను పనిలో నుండి తీసేశారు. మంచినీళ్లు తీసుకొస్తే ఎందుకు తీసేస్తారా అని వాళ్ళమ్మ అంటుంది. అసలు నువ్వు నీళ్లు ఎక్కడి నుండి తీసుకొచ్చావు అది చెప్పు. నేను మంచినీళ్ల కోసం బావి దగ్గరికి వెళ్ళానమ్మా. అక్కడ జనం ఎక్కువగా కనిపించారు. చాలా సమయం పట్టేలా ఉంది అని పక్కనే ఉన్న చెరువులో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాను. అదేమైనా తప్పేంటి? ఏంటి, ఆ బావి పక్కలో ఉన్న చెరువేనా?
అక్కడే అక్కడ గేదెలు కడుగుతారు కదరా, ఆ నీటిని ఎవరైనా తాగుతారా చెప్పు? బావి దగ్గర నీళ్లు పట్టుకునే వాళ్ళంతా పిచ్చోళ్ళా ఏంటి? నీలాంటి వాడికి పని ఎవడిస్తాడ్రా? ఈ విధంగా జరుగుతున్న కాలంలో కొద్ది రోజుల తర్వాత సాంబయ్య అనారోగ్యంతో మంచాన పడతాడు. వైద్యుడిని పిలిపిస్తాడు. అప్పుడు ఆ వైద్యుడు ఇలా అంటాడు, రోగం ముదిరిపోయింది. రోగం ముదిరే వరకు మీరేం చేస్తున్నారు? ముందే పిలిపించి ఉండవచ్చు కదా. ఇప్పుడు చూడండి ఎంత పని అయిందో. వెంటనే పట్నంలో ఉన్న పెద్ద ఆసుపత్రికి వెళ్ళండి. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, అమ్మో, పట్టణంలో ఉన్న ఆసుపత్రికా చాలా ఖర్చు అవుతుంది అనుకుంటాను బాబు. ఊర్లో ఉన్న మీకే చూపించలేక డబ్బులు లేక అశ్రద్ధ చేశాము. ఇప్పుడు పట్నంలో ఉన్న ఆసుపత్రికి అంత ఖర్చు అవుతుంది అంటే మేము భరించలేమయ్యా. మీరే ఏదైనా చేయాలి. నేను ప్రస్తుతం ఉపశమనం పొందడానికి కొన్ని మందులు రాసిస్తాను. ఇలాగే గనక ఉంటే ఇంకో రెండు నెలల కన్నా ఎక్కువ ఈయన బ్రతకలేడు. సాధ్యమైనంత త్వరగా తీసుకెళ్ళండి. ఆ వైద్యుడి మాటలు విన్న సాంబయ్య భార్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. చూశావరా వాసు, మీ నాన్న ఆరోగ్యం అసలే బాగోలేదు. నా దగ్గర ఉన్న డబ్బులతో ఆ డాక్టర్ బాబుకి చెప్పి ఆ మందులేవో తీసుకొస్తాను. నువ్వు ఎక్కడైనా ఉద్యోగం చూసుకోకపోతే మీ నాన్న మనకు దక్కడురా. నువ్వు అలా మాట్లాడకమ్మా. నేను వెంటనే పట్నానికి వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చేసి డబ్బు సంపాదించుకొని తెస్తాను. అప్పటిదాకా నాన్నను జాగ్రత్తగా చూసుకో. ఇదిగో ఇంతకు ముందు ఉద్యోగం చేసిన డబ్బు నా దగ్గర కొంత ఉంది. ఇది నీ దగ్గర ఉంచు. జాగ్రత్త నాయనా, నువ్వు అసలే ఒట్టి అమాయకుడివి. పట్నంలో ఉద్యోగం అంటూ వెళుతున్నావు. నిన్ను ఎవరైనా మోసం చేస్తారేమో. జాగ్రత్త నాయనా. నేను అలా ఏమీ మోసపోనులేమ్మా. సరే, నేను వెళ్ళి వస్తాను. అలా వాసు పట్నంలో ఉన్న ఉద్యోగం వెతుక్కోవడానికి వెళతాడు. రాత్రి సమయం అవుతుంది. అటుగా వెళుతున్న వ్యక్తి ఒక గొర్రె పిల్లను పట్టుకుని వస్తూ ఉంటాడు. ఆ వ్యక్తిని ఆ ఊరి ప్రజలు వెంబడిస్తూ వస్తూ ఉంటారు. అదే సమయంలో వాసు అతన్ని పట్టుకుని పక్కకు లాగుతాడు. ఏంటి, వాళ్ళు వెతుకుతున్నది నిన్నేనా? నువ్వు ఈ గొర్రె పిల్లని దొంగతనం చేశావా? అవును, ఈ గొర్రెను దొంగతనం చేశాను. నువ్వు కూడా నాలాగా దొంగవా? దీన్ని పట్టుకుని పోదాం పదా, మళ్ళీ వాళ్ళు దగ్గరకు వచ్చేస్తున్నారు. పద పద. నీకసలు తలకాయే లేదు. నువ్వు ఎంత దూరం పరిగెత్తినా వాళ్ళు చేతికి చిక్కక తప్పదు. వాళ్ళ చేతికి చిక్కితే నీ ఒళ్ళు ఊనం చేయడం ఖాయం. ముందు ఆ గొర్రె పిల్లను నాకిచ్చి నువ్వు నా వెనక ఉండు, మిగతాది నేను చూసుకుంటా. అప్పుడు ఆ ఊరి ప్రజలు దొంగ దొంగ అంటూ వాసు దగ్గరికి వస్తారు. అప్పుడు వాసు ఇలా అంటాడు, దొంగ దొరికిపోయాడు. ఇదిగో మీ గొర్రెపిల్ల నేను పట్టుకోబోయే సమయానికి గొర్రెను వదిలి ఇక్కడి నుండి పారిపోయాడు. ఈ చీకటిలో వాడి వెనక పరిగెత్తలేక వదిలేశాను. ఈ ఊరికి ఆ దొంగ రావడం రెండవసారయ్యా.
అవును, మీరిద్దరెవరు ఈ ప్రాంతంలో కొత్తగా కనిపిస్తున్నారే అని ఆ ప్రజలు అడుగుతారు. ఈయన మా బాబాయి. నేను పట్టణంలో ఉద్యోగం వెతుక్కోవడానికి వెళుతున్నాను. నాకు తోడుగా వచ్చాడు. ఈ రోజు రాత్రి తలదాచుకోవడానికి ఇక్కడ ఏమైనా పూటకోళ్ల సత్రం ఉందా? ఎందుకు లేదు, ఇక్కడికి దగ్గరలోనే ఉంది. మంచి భోజనం కూడా మీకు అక్కడ దొరుకుతుంది. చాలా సంతోషం బాబు, మా గొర్రెపిల్లని ఆ దొంగ బారి నుండి కాపాడావు. అలా అక్కడి నుండి ఆ గొర్రెపిల్లను తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ దొంగ వాసుతో ఇలా అంటాడు, ఏంటి, నేను మీ బాబాయినా? నువ్వు అసలు ఎవరో నాకు తెలియనే తెలియదు. పైగా నీ వల్ల ఆ గొర్రెపిల్ల కూడా పోయింది. నేను వెళుతున్న దారిలో ఏదైనా దొరికితే పట్టుకుపోతా. నీకసలు దొంగతనం చేయడం కూడా రాదు. నువ్వు ఎత్తుకు వస్తున్నప్పుడు ఆ గొర్రె అరుస్తూ ఉంది. అది అరిసినంతసేపు నువ్వు ఎక్కడికి పారిపోయినా వాళ్ళకి ఆ గొర్రె అరుపు వినిపించి అటువైపే వస్తారు. నిన్ను పట్టుకుని చితక్కొట్టేస్తారు. అబ్బో, ఇంత వివరంగా చెప్తున్నావంటే నువ్వు కూడా పెద్ద దొంగవే అయ్యి ఉంటావు. నా పేరు శేషయ్య. ఇంతకీ ఎవరు నువ్వు? సరే, నా వివరాలన్నీ తర్వాత వివరంగా చెప్తాలే గాని ముందు దగ్గర్లో ఉన్న పూటకోళ్ల సత్రంకి వెళదాం పదా. భోజనం చేసిన తర్వాత అన్ని వివరాలు మాట్లాడుకుందాం. అలా వాళ్ళిద్దరూ కలిసి పూటకోళ్ల సత్రం దగ్గరికి వెళతారు. అక్కడ వీరమ్మ అనే ఒక వృద్ధురాలు ఆ సత్రాన్ని నడుపుతూ ఉంటుంది. ఏం బాబు, భోజనం కోసం వచ్చారా? రండి, అన్నీ సిద్ధంగానే ఉన్నాయి. భోజనంతో పాటు ఈ రోజు రాత్రికి బస కూడా ఏర్పాటు చేయాలమ్మా నాకు, మా బాబాయికి. ఎంతవుతుంది చెప్పు? ఎంతో కొంత ఇచ్చిపోండి బాబు. ఇది లాభాలను ఆశించి పెట్టిన సత్రమైతే కాదు. దారిన పోయేవారికి భోజనం వసతి కోసం ఇబ్బందులు పడకుండా ఉండాలని ఏదో నా వంతు ప్రయత్నం అంతే. అలా వాసు శేషయ్య భోజనం ముగించుకుని వీరమ్మ దగ్గరికి వచ్చి, ఏమ్మా, ఈ ఊర్లో విశేషాలేంటి? నాకు ఈ ఊర్లో ఏమైనా మంచి ఉద్యోగం దొరుకుతుందా అని వాసు అడుగుతాడు. ఈ ఊర్లో అందరూ మంచివాళ్లే బాబు, కానీ ఉద్యోగం ఇవ్వదగ్గ స్థాయి వారికి లేదు. ఉన్న ఒక్కడు వడ్డీల వ్యాపారాలతో ఊర్లో ఉన్న వారందరినీ పీడిస్తూ ఉంటాడు. ఈ ఊరికి వాడి పీడ ఎప్పుడు విరగడవుతుందో తెలియదు. అప్పుడే ఈ ఊరు బాగుపడుతుంది. అయినా వేరే చోట ఉద్యోగం వెతుక్కోవడం కన్నా ఉన్న ఊర్లోనే ఉద్యోగం వెతుక్కోవచ్చు కదా నాయనా. నీకు ఎవరూ లేరా? నాకెవరూ లేకపోవడమేంటి పెద్దమ్మా, నాన్న అమ్మ ఇద్దరూ ఉన్నారు. వారి కోసమే ఉద్యోగం కోసం ఇలా వచ్చాను అంటూ చెరువులో నీళ్లు తీసుకురావడం, అక్కడ ఉద్యోగం పోవడం, తండ్రి ఆరోగ్యం గురించి అన్నీ ఆ వీరమ్మకు చెబుతాడు వాసు. నిన్ను చూస్తుంటే బాగానే ఉన్నావు కదా, మరి ఆ గేదెలు కడిగే చెరువులో నీళ్లు త్రాగడానికి పనికిరావని తెలుసు కదా? నాకు తెలియకపోవడమేంటి పెద్దమ్మా, నాకన్నీ తెలుసు. నేను అందరూ అనుకుంటున్నట్టు అమాయకుడినైతే కాదు. వాడి దగ్గర ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు. వాడు కూడా అంతే, అందరి దగ్గర వడ్డీలు వసూలు చేసుకుని బ్రతుకుతూ ఉంటాడు. పైగా నాకు జీతం కూడా చాలా తక్కువ ఇస్తున్నాడు. జీతం పెంచమని చెబితే ఇష్టమైతే చెయ్యి, లేకపోతే లేదు అంటాడు. అందుకే వాడంటే నాకు అస్సలు ఇష్టం లేక ఉద్యోగం మానేయడానికి అలా చెరువులో నీళ్లు తెచ్చి ఇచ్చాను. మరి మీ నాన్నగారి అనారోగ్యానికి అయ్యే ఖర్చు ఈ రెండు నెలల్లో ఎలా సంపాదిస్తావు? అదే ఆలోచిస్తున్నాను పెద్దమ్మ. ఇంకా భారమంతా ఆ దేవుడి మీదే వెయ్యాలి. పట్నం వెళ్ళి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తాను. అలా ఆ రోజు రాత్రి అక్కడే ఉండి ఉదయం లేచి పట్నం బయలుదేరుతూ, చూడు బాబాయ్, చిన్న చిన్న దొంగతనాలు వదిలేసి ఎవరైనా పెద్ద డబ్బున్నోడి ఇంటిని దోచుకో. సరే, నేను పట్నం వెళ్ళి వస్తా, సాయంత్రానికి ఇదే సత్రానికి వస్తాను. సరే, చెప్పడం బానే చెబుతున్నావు, కానీ దొంగతనం చేస్తే తెలుస్తుంది, ఎంత చాకచక్యంగా చేయాలో నీకేం తెలుస్తుంది? అలా వాసు పట్నం వెళ్ళి కొన్ని చోట్ల ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా ఉద్యోగం దొరకదు. తిరిగి నెమ్మదిగా వీరమ్మ పూటకోళ్ల సత్రానికే వస్తాడు. కానీ వచ్చేసరికి ఆ వీరమ్మేమో బాధపడుతూ దిగులుగా కూర్చుని ఉంటుంది. ఏమైంది పెద్దమ్మ, ఎందుకలా బాధపడుతున్నావు? ఏమైందో చెప్పండి, నా చేతనైనంత చేస్తాను. ఏముందయ్యా, మా ఊర్లో ఉన్న అతిపెద్ద సమస్య ఒక్కటే. ఆ వడ్డీ వ్యాపారి నాగభూషణం వచ్చి ఇంటికి వెళ్ళాడు. అసలు ఏం జరిగిందంటే, చేసిన అప్పుకి వడ్డీ కింద సామానంతా పట్టుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరైనా భోజనానికి వస్తే నేనెందులో వండి పెట్టాలి చెప్పు? నీ పాపిష్టి సొమ్ము మా దగ్గర పెట్టుకొని ఏం చేసుకుంటాం చెప్పు? ఆ వంట సామాన్లు ఇక్కడ పెట్టి వెళ్ళు, నీకు కట్టవలసిన అసలు వడ్డీ త్వరలోనే కట్టేస్తాను అన్నాను. అయినా కానీ వినలేదు. ఇలా చాలా రోజుల నుండి చెబుతున్నావు అని జరిగిందంతా వాసుతో చెబుతుంది. నువ్వు ఇవ్వవలసిన అసలు అటు ప్రక్కన ఉంచితే వడ్డీ కూడా రెండు నెలల నుండి కట్టనే లేదు. ఇక ఎన్ని రోజులని నీ వడ్డీ కోసం ఎదురు చూడాలి? నాకు రావాల్సిన వడ్డీ డబ్బుకుగాను ఈ సామాన్లు తీసుకెళ్తున్నాను. మిగిలిన అసలు సాధ్యమైనంత త్వరగా చెల్లించు, లేకపోతే ఈ ఇల్లును కూడా అసలు కింద సొంతం చేసుకోవాల్సి ఉంటుంది. నీ దగ్గర తీసుకున్నది వెయ్యి రూపాయలు, కానీ ఇంతవరకు కట్టిన వడ్డీలే అసలు కన్నా ఎక్కువగా ఉన్నాయి. అయినా నీకు డబ్బు సరిపోవడం లేదు అంటున్నావు, ఏం చేసుకుంటావు? అప్పుడు ఆ నాగభూషణం ఆమెతో ఇలా అంటాడు, చూడమ్మా, సొమ్ములో పాపిష్టిది మంచిది అంటూ వేరువేరు ఏమీ ఉండదు. సొమ్ము ఎవరి దగ్గర ఉంటే వాడికే విలువ. అది గుర్తుపెట్టుకొని నీకు వంట సామాన్లు కావాలి అనుకుంటే వాటిని తీసుకుపో. అలా జరిగిందంతా వాసు దగ్గర చెబుతుంది ఆ వీరమ్మ. అంత పని చేశాడా ఆ నాగభూషణం? అయితే ఉదయం నుండి నువ్వు ఎవరికీ భోజనం పెట్టలేదన్నమాట. సరే, కానీ నువ్వేమీ బాధపడకు పెద్దమ్మ. ఈలోపు శేషయ్య కూడా అక్కడికి వస్తాడు. ఏంటి బాబాయ్, ఈరోజు ఎక్కడా పని దొరకలేదా? అదే దొంగ పని. లేదురా, అందరూ ఈరోజు మెలకువగానే ఉన్నారు. ఈరోజు ఏదో పండుగ ఉందంట, అందరూ జాగారం చేస్తున్నారు. అది సరే గాని నేనొక పని చెబుతాను, చేస్తావా? నీకు ఒక చీటీ ఇస్తాను, దాన్ని తీసుకుని ఈ ఊర్లో నాగభూషణం అని ఒకడుంటాడు, వాడింటికి వెళ్ళి ఇక్కడి నుండి తీసుకెళ్లిన పాత సామాన్లలో ఒక పెట్టె ఉంటుంది, ఎవ్వరూ చూడకుండా ఆ చీటీని అందులో వేసి రావాలి. సరే, అది ఎంత పని గాని నీకు కావాలంటే ఆ పాత సామాన్లు ఉన్న పెట్టెనే ఎత్తుకురమ్మన్నా ఎత్తుకొస్తా అని అంటాడు శేషయ్య. నీ పనితనం గురించి నాకు తెలుసు బాబాయ్, కానీ నువ్వు చెప్పిన పని మాత్రమే చెయ్యి. అలా ఆ రోజు రాత్రి శేషయ్య నాగభూషణం ఇంటికి వెళ్ళి పాత సామాన్లు ఉన్న చోటికి వెళ్ళి అక్కడ ఉన్న పెట్టెని తెరిచి వాసు ఇచ్చిన చీటీని అందులో వేసి భద్రపరిచి వస్తాడు. ఆ మరుసటి రోజు ఉదయం వాసు నాగభూషణం ఇంటికి వెళతాడు. నాగభూషణం గారు, ఇదిగోండి మీకు వీరమ్మ నుండి రావాల్సిన వడ్డీ డబ్బులు యాభై రూపాయలు. ఇవి తీసుకుని ఆ సామాన్లు వీరమ్మ ఇంటికి పంపించండి. కానీ అందులో ఒక పాత సామాన్ల పెట్టె మాత్రం నాకు ఇలా ఇవ్వండి. ఇస్తాలే గాని ఇంతకీ నువ్వెవరు బాబు? వీరమ్మ కట్టవలసిన డబ్బులు నువ్వు కడుతున్నావు. నీకేమైనా బంధువు అవుతుందా వీరమ్మ? నాకు బంధువేమీ కాదు. నేను వీరమ్మ ఉంటున్న ఇల్లు కొన్నాను. మీకు ఈ వడ్డీ డబ్బే కాదు, వీరమ్మ దగ్గరికి వెళితే అసలు డబ్బు కూడా ఇచ్చేస్తుంది. అవునా? ఇంతకీ ఆ ఇల్లుని ఎంత డబ్బు పెట్టి కొన్నావు? పదివేలు పెట్టి కొన్నాను. అవన్నీ మీకెందుకండి, నాకు ఆ పాత సామాన్ల పెట్టె ఒకటి ఇస్తే వెళ్ళిపోతాను. తర్వాత నాకు చాలా పనులున్నాయి. ఏంటి పదివేల? ఆ ఇల్లు మూడు వేల కంటే ఎక్కువ విలువ ఉండదు. నువ్వు పదివేలు పెట్టి కొన్నావా? అవన్నీ మీకెందుకండి, నాకు ఆ పాత సామాన్ల పెట్టిస్తే వెళ్ళిపోతాను. ఏంటి నువ్వు వచ్చినప్పటి నుండి ఆ పాత సామాన్ల పెట్టి ఇవ్వు ఇవ్వు అంటున్నావు, ఏముందందులో? అసలు నేను ఆ ఇంటిని కొన్నది ఈ పాత సామాన్ల పెట్టె కోసమే. ముందు నాకు ఆ పెట్టెను ఇవ్వు. నేను నీకు ఆ పెట్టెను ఇవ్వడం కుదరదు. ఆ సామాన్లతో పాటే ఆ పెట్టెను కూడా ఒక గంటలో పంపిస్తాను. ఇక మీరు వెళ్ళిరండి. అయినా వీటిని నేను తీసుకొచ్చాను, నేనే తీసుకొస్తాను. అవన్నీ గంటలో తప్పకుండా పంపిస్తాను. నేను వెళుతున్నాను అని వాసు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ నాగభూషణం ఆ పాత సామాన్ల పెట్టె దగ్గరకు వెళ్ళి, ఏముంది ఇందులో? తప్పకుండా ఇందులో ఏదో రహస్యం దాగి ఉంది. దీనిని తెరిచి చూడాల్సిందే. పైగా దీనికోసమే ఆ ఇంటిని కొన్నాను అంటున్నాడు. ఇందులో ఏదో మర్మం దాగి ఉంది అని ఆ పెట్టెని తెరిచి చూస్తాడు. అందులో వాసు ముందే రాసి ఉంచిన చీటీని చూస్తాడు. ఏంటి, ఆ వీరమ్మ ఇంట్లో నిధి ఉందా? ఆ ఇంట్లో బంగారు కాసులున్నాయా? అందుకే ఆ వీరమ్మ ఇంటిని అంత డబ్బు పెట్టి కొన్నాడన్నమాట. ఆ ఇంటిని ఎలాగైనా సరే నేనే సొంతం చేసుకోవాలి అంటూ వెంటనే వీరమ్మ దగ్గరికి వెళతాడు నాగభూషణం. అప్పటికే అక్కడ వాసు ఉంటాడు. చూడు బాబు, నువ్వు ఈ ఇల్లు కొనడానికి వీల్లేదు. ఈ ఇల్లుని వీరమ్మ నాకు తాకట్టు పెట్టింది. నా బాకీ ఇంతవరకు తీర్చలేదు కనుక ఈ ఇల్లు నాకే సొంతమవుతుంది.
అలా ఎలా కుదురుతుంది? మీ బాకీ చెల్లించలేని పక్షంలో ఆ ఇల్లు నీ సొంతమవుతుంది. నీకు రావాల్సిన వెయ్యి రూపాయలు నీకు ఇప్పుడే చెల్లించేస్తాను అంటుంది కదా, ఇంకా మీ బాకీ తీరిన తర్వాత ఇంకేముంటుంది? ఈ ఇంటి మీద నీకు ఎటువంటి హక్కు ఉండదు. అవన్నీ కుదరదయ్యా. ఏంటిది వీరమ్మ, నాకు బాకీ కింద ఇచ్చేసినట్టే కదా. అప్పుడు వీరమ్మ ఇలా అంటుంది, నేను ఎందుకు ఇస్తాను? ఉండు, ఇప్పుడే నీకు రావాల్సిన వెయ్యి రూపాయలు తీసుకొచ్చి ఇస్తాను. ఉండు వీరమ్మ, వెయ్యి రూపాయలదేముందులే గాని ఈ ఇల్లు అంటే ఎంతో ఇష్టం అన్నావు. నువ్వు అమ్మే ముందు నాకొక్క మాట చెప్పొచ్చు కదా అని కోపం అంతే. ఆ వాసు నీకు చెల్లిస్తాను అన్న పదివేలు నేను నీకిచ్చేస్తాను, ఈ ఇల్లు నాకు సొంతం చెయ్యవా అని అడుగుతాడు. ఎలా కుదురుతుందండి? ఇప్పుడు నాకు ఈ ఇంటి మీద ఎటువంటి హక్కు లేదు. ఈ ఇంటిని ఆ వాసుబాబుకి అమ్మేశాను. అవును, ఈ ఇంటి మీద హక్కులన్నీ ఇప్పుడు నావి. ఆ పెద్దమ్మ నీకు అమ్మటానికి ఇష్టపడటం లేదు. ముందు నేను అడిగిన పాత సామాన్ల పెట్టి తీసుకొచ్చారు కదా, అది చెప్పండి. ఉండవయ్యా, నువ్వు నీ పాత సామాన్ల పెట్టేను, భలే ఉన్నావులే. సరే, ఇప్పుడు ఈ ఇల్లు నేను కొందామనుకుంటున్నాను. ఆ పదివేలు నేను ఇప్పుడే నీకు ఇచ్చేస్తాను. ఇక తక్షణమే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. ఆహా, నేను పదివేలు పెట్టి కొన్నది ఈ ఇంటి కోసం కాదయ్యా. నాకు ఈ పదివేల కన్నా ఎక్కువ మొత్తంలో ఈ ఇంటి ద్వారా వస్తుంది, అందుకే కొన్నాను. ఇక ఈ ఇంటిని అమ్మడం కుదరదు గాని మీ వెయ్యి రూపాయలు మీరు తీసుకుని బయలుదేరండి. అలా కాదులే గాని నీకు పన్నెండు వేలు ఇస్తాను. ఇక నువ్వు మాట్లాడకుండా వెళ్ళిపో. అసలు కుదరదు, మీరు బయలుదేరండి. నాకు ఈ ఇంట్లో చాలా పనులున్నాయి. చూడు, చివరి మాటగా పదహైదు వేలు ఇస్తాను. ఇక ఇంకేం మాట్లాడొద్దు, బేరం కుదిరినట్టే. సరే, మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ఈ ఇంటిని మీకు అమ్మడానికి ఒప్పుకుంటున్నాను. పైగా నాకు ఐదు వేలు లాభం కూడా వస్తుంది. మీరన్నట్టే కానివ్వండి. కాకపోతే ఇవన్నీ పత్రాల రూపంలో ఇవ్వాలి, లేకపోతే ఇచ్చేదే లేదు అన్నట్టే అన్ని పత్రాలు రాసుకున్న తర్వాతే ఈ ఇల్లుని నాకివ్వండి, ఇందులో ఏముంది అలా అని అన్ని పత్రాలు రాసుకున్న తర్వాత ఆ ఇంటిని సొంతం చేసుకుంటాడు నాగభూషణం. ఆ డబ్బుతో పాటు వీరమ్మని తీసుకుని వాసు తన స్వగ్రామానికి వెళ్ళిపోతాడు. హమ్మయ్య, ఇక ఈ ఇల్లు నాకు సొంతమైపోయింది. ఈ ఇంట్లో దక్షిణ దిక్కు నిధి ఉన్నట్టు ఆ కాగితంలో రాసి ఉంది. అంటే ఆ దక్షిణ దిక్కు ఇక్కడే అన్నమాట. ఇక్కడ తవ్వి చూస్తా అని అంటూ అలా నాగభూషణం అక్కడ తవ్వడం మొదలు పెడతాడు. అక్కడ ఎంత తవ్వినా రాళ్ళు రప్పలు తప్ప ఏమీ కనబడవు. ఇదేంటి, ఇక్కడ ఎంత తవ్వినా ఏమీ కనబడటం లేదు. ఇంతకీ ఇది దక్షిణ దిక్కేనా? నేను పొరపాటున అటు తవ్వాల్సింది ఇటు తవ్వానా? ఈసారి అటువైపు తవ్వి చూస్తాను. అలా ఆ దిక్కు ఈ దిక్కు అంటూ మొత్తం తవ్వి చూస్తాడు నాగభూషణం. ఎక్కడ ఏమీ దొరకదు.
అమ్మా, మీరంతా కలిసి కావాలనే నన్ను మోసం చేసినట్టున్నారు. వెయ్యి రూపాయలు కూడా విలువ చేయని ఈ ఇల్లుని పదహైదు వేలకు కొనిపించారు. ఇక చేసేదేముంది? అలా నాగభూషణం తన మోసపోయానని తెలుసుకుని అక్కడి నుండి ఎంతో బాధతో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక వాసు ఇంటి దగ్గర, చూడు పెద్దమ్మ, ఈ డబ్బులు నీకు రావలసిన వాటా ఎనిమిది వేల రూపాయలు. ఇదిగో శేషయ్య, నీకు రెండు వేల రూపాయలు. ఇక మిగిలింది నాకు. ఇంత డబ్బు ఏం చేసుకుంటానయ్యా నేను? పైగా ఆ నాగభూషణాన్ని మోసం చేశాను అన్న గిల్టు నా మనసులో ఉండిపోతుంది. అలా ఏమీ అనుకోవద్దు పెద్దమ్మ. అప్పుడు శేషయ్య ఇలా అంటాడు, వీరమ్మ, నువ్వు అలా అనుకోవద్దు. నీ ఇల్లు అమ్మి ఈ డబ్బు సంపాదించాను అనుకో, అటువంటి దుర్మార్గుడికి అలాగే జరగాలి. అవును పెద్దమ్మ, ఆ నాగభూషణం నీ మీద కనీసం కనికరం కూడా లేకుండా నీ వంట సామాన్లతో సహా తీసుకెళ్లాడు. పైగా అవన్నీ వడ్డీ మాత్రమే అంటున్నాడు. అలాంటి వారి మీద నువ్వు దయాదాక్షిణ్యాలు చూపించిన అవసరం లేదు. నీ దయ వల్ల నా తండ్రికి వైద్యం చేయించగా ఇంకా చాలా డబ్బే మిగిలింది. దీంతో నేను సొంతంగా పొలం కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటాను. అప్పుడు శేషయ్య ఇలా అంటాడు, వీరమ్మ, ఆ డబ్బుతో ఒక మంచి పూటకూళ్ల సత్రం పెట్టుకో. అక్కడ అన్ని వసతులు ఉండేలాగా చూసుకో. నేను అదే అనుకుంటున్నానయ్యా. ఈ ఊర్లోనే ఒక సత్రాన్ని నిర్మిస్తాను. ఆ విధంగా తన తెలివితేటలతో డబ్బులు సంపాదించి వాసు తన తండ్రికి పట్నంలో ఒక మంచి ఆసుపత్రిలో వైద్యం చేయిస్తాడు. ఇక వీరమ్మేమో పూటకూళ్ల సత్రాన్ని వాసు ఉన్న ఊర్లోనే నిర్మిస్తుంది. ఇక శేషయ్య దొంగతనాలు మానేసి చిన్న వ్యాపారం అదే ఊర్లోనే పెట్టుకుంటాడు. ఇక వాసు మిగిలిన డబ్బుతో పొలం కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటూ జీవనాధారం కొనసాగిస్తాడు. అలాగే ఆ ఊర్లో ఎలాంటి కష్టం వచ్చినా ఏ చిన్న సహాయం చేయడానికైనా వాసు సిద్ధంగా ఉండి శేషయ్య సహాయంతో అందరికీ అండగా నిలబడతారు. దీన్ని బట్టి బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటి అంటే, లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే, అదృష్టం కలిసి రావాలంటే మనకున్న తెలివితేటలు, జ్ఞానం సంపదని తెస్తుంది. అలాగే ఆ దైవం పట్ల మనం భక్తి శ్రద్ధలతో మసులుకుంటే జీవితకాలం ఆ భగవంతుడు తోడుగా ఉండి లక్ష్మీ అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాడు. ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.